బుట్టా రేణుక పరిచయం అవసరం లేని పేరు. కర్నూలు జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పేరున్న నాయకురాలు. ఈసారి తన సామాజిక వర్గ ప్రజలు ఎక్కువగా ఉన్న కర్నూలు జిల్లాలోని ఎమ్మిగనూరు సెగ్మెంట్ నుంచి వైసీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారామె. మరి బుట్టా రేణుక గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. కర్నూలు జిల్లాలోని పత్తికొండలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ ఇరవై ఒకటో తేదీన బుట్టా రేణుక జన్మించారు. తండ్రి మధుసూదన్, తల్లి నాగమణి. ఆమె గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఇక బుట్టా రేణుక భర్త నీలకంఠం, ఆయన ప్రముఖ వ్యాపారవేత్త. వారి కుటుంబానికి హైదరాబాద్, ఢిల్లీలో కూడా పలు వ్యాపారాలు ఉన్నాయి. దశాబ్దాల క్రితమే హైదరాబాద్లో స్థిరపడిన కుటుంబం వారిది. హైదరాబాద్లోని ప్రముఖ విద్యా సంస్థల్లో ఒకటైన మెరిడియన్ కూడా వీరిదే. ఇక వ్యాపారాల్లో ఉన్న కుటుంబం రాజకీయాల్లో కూడా రాణించారు. బుట్టా రేణుక రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆమెకి జగన్మోహన్ రెడ్డి కర్నూలు ఎంపీగా పోటీ చేసేందుకు టికెట్ ఇచ్చారు. రాజకీయాల్లోకి అడుగుపెట్టడమే పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు బుట్టా రేణుక. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కర్నూలు ఎంపీగా గెలుపొందారు వైసీపీ తరపున. అయితే ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా నిలిచారు. ఆ తర్వాత కొంతకాలానికి ఆమె టీడీపీలో చేరిపోయారు. అయితే టీడీపీలో చేరిన ఆమె చివరకు తనకు అక్కడ ప్రాధాన్యత లేదు అని భావించి తిరిగి మళ్లీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే ఆమెకి ఎక్కడా టికెట్ కేటాయించలేదు జగన్మోహన్ రెడ్డి. కర్నూలు టికెట్ను సంజీవ్ కుమార్కి కేటాయించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎలాంటి పదవి ఆశించకుండా పార్టీ అభ్యర్థుల విజయం కోసం శ్రమించారు బుట్టా రేణుక. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఆమెకి కీలక పదవి ఇస్తారని అందరూ అనుకున్నారు. అలాగే మూడు సంవత్సరాల తర్వాత అధిష్టానం కర్నూలు జిల్లా వైసీపీ మహిళా విభాగం అధ్యక్షురాలుగా బుట్టా రేణుకను నియమించింది. ఈ పదవిలో ఆమె కొనసాగారు. రాజకీయాలు, వ్యాపారాల్లోనే కాదు, సమాజ సేవలో కూడా ఆమె కుటుంబం ఎప్పుడూ ముందుంటుంది. కర్నూలులో బుట్టా ఫౌండేషన్ స్థాపించడం ద్వారా పేద ప్రతిభ కలిగిన విద్యార్థులకు స్కాలర్షిప్ల పంపిణీ, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడం, మహిళా సాధికారత ఇలాంటి అంశాల్లో చురుగ్గా ఉండేవారామె. బీసీ చేనేత కుటుంబం నుంచి వచ్చారామె. చేనేత కుటుంబాలకు ఎంతో అండగా నిలిచారు. అనేక సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ప్రజ్వల స్వచ్ఛంద సంస్థతోనూ క్యాన్సర్ రోగంపై చైతన్య కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. క్యాన్సర్ రోగుల సంక్షేమం కోసం కూడా పాటుపడ్డారు. ఇక వారి కుటుంబం గురించి చూస్తే ఆమెకిద్దరు కుమారులు, ఒక కుమార్తె. రెండు వేల పద్నాలుగులో ఎంపీగా గెలిచిన తర్వాత మహిళా సాధికారత కమిటీ, గ్రామీణాభివృద్ధి స్టాండింగ్ కమిటీ, మానవ వనరుల అభివృద్ధి కన్సల్టేటివ్ కమిటీల్లో సభ్యురాలుగా ఆమెను నియమించారు. మార్చి ఇరవై ఐదు రెండు వేల పదిహేనున కేంద్ర సాంఘిక సంక్షేమ బోర్డు సాధారణ సంఘంలో సభ్యురాలుగా కూడా ఆమెను నియమించారు. ఇక డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పదిహేడు నాడు కేంద్ర పర్యవేక్షణ బోర్డులో సభ్యురాలుగా కూడా నియమితులయ్యారు. బుట్టా రేణుక ఝాన్సీ లక్ష్మి అవార్డును కూడా గెలుచుకున్నారు. దృష్టిలోపంతో బాధపడుతున్న చిన్నారులకు చేయూతనందిస్తూ ఉన్నారు. అలాగే హెచ్ఐవి సోకిన చిన్నారుల ఆలనాపాలనా చూసుకునే ప్రజ్వల సంస్థ, స్పిక్మసీ సాంస్కృతిక సంస్థలకు వెన్నుదన్నుగా నిలుస్తున్నారు కొంతకాలంగా. క్యాన్సర్తో బాధపడే రోగులకు మద్దతుగా నిలవడంతో పాటు ఆ వ్యాధిపై అవగాహన పెంచే పలు కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొన్నారు.
ఇక బుట్టా రేణుక ఆస్తులు చూస్తే సుమారు రెండు వందల కోట్లపైనే ఉంటాయంటారు. హైదరాబాద్లో ప్రముఖ విద్యా సంస్థల్లో ఒకటిగా పేరు పొందిన స్కూల్ మెరిడియన్. నగరంలోనే పలు బ్రాంచీలు, Honda two wheeler dealership, automobile industry వ్యాపారాలు వారి కుటుంబానికి ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బుట్టా రేణుకకు సీఎం జగన్మోహన్ రెడ్డి ఎక్కడ టికెట్ ఇస్తారనే చర్చ సాగింది జిల్లాలో. ఇక చేనేతలు ఎక్కువగా ఉన్న ఎమ్మిగనూరు సెగ్మెంట్ నుంచి జగన్మోహన్ రెడ్డి ఆమెకు టికెట్ కేటాయించారు. ఈసారి ఆమె ఎమ్మిగనూరు నుంచి వైసీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇక టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. ఎమ్మిగనూరులో టీడీపీ అభ్యర్థిగా బివి జయనాగేశ్వరరెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. సో మీ అభిప్రాయం ప్రకారం ఎమ్మిగనూరులో వీరిద్దరిలో గెలుపు ఎవరిని వరిస్తుందని భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.